రాజీ మార్గంతోనే సమస్యలు పరిష్కరించుకోవాలని ఉమ్మడి కరీంనగర్ జిల్లా అదనపు జడ్జి కృష్ణమూర్తి అన్నారు. పన్నెండవ జాతీయ లోక్ అదాలత్ శనివారం జిల్లా కోర్టు ఆవరణలో అదనపు జిల్లా judge N Krishnamurthy, junior civil judge A Venkateswarlu ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సివిల్ మరియు క్రిమినల్ సంబంధించిన అరవై కేసులు పరిష్కారమయ్యాయి. యాక్సిడెంట్ కేసుకు ఆరు లక్షల నష్టపరిహారం బాధితుని కుటుంబానికి ఈ సందర్భంగా అందజేసినట్లు తెలిసింది. జిల్లా పోలీసుల సహకారంతో చాలా కేసులు పరిష్కారమైనట్లు తెలుస్తోంది.
ప్రకారం హైకోర్టు వారి ఆదేశాల ప్రకారం ఈ లోక్ అదాలత్లు, న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహించడం జరుగుతుంది ఒక ఎనభై ఏడు నుంచి. ఇప్పుడు నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ అనేది జాతీయ న్యాయ సేవా సంస్థ అని ఒకటి ఉంది ఢిల్లీలో. వాళ్ళ ఆదేశాల ప్రకారం ఒక పర్టికులర్ డే నాడు మొత్తం దేశం మొత్తం మీద లోక్ అదాలత్ పెడుతున్నారు. నేషనల్ లోక్ అదాలత్ అన్నమాట, జాతీయ లోక్ అదాలత్. ఈ లోక్ అదాలత్ల ఉద్దేశం ఏంటంటే చట్ట ప్రకారం రాజీ దగ్గ రాజీ పడదగ్గ కేసులు ఉంటాయి, క్రిమినల్ కేసులు సెక్షన్ త్రీ ట్వంటీ సిఆర్పిసిలో ఉన్నాయి. కోర్టు అనుమతితోటి, కోర్టు అనుమతి అవసరం లేకుండా కూడా కొన్ని ఉన్నాయి. తర్వాత ఇంకా చట్ట ప్రకారం రాజీ పడదగ్గ కేసులు క్రిమినల్, సివిల్ ఏమో కుటుంబ తగాదాలు, ఆస్తి తగాదాలు, తర్వాత భార్యాభర్తలు చిన్న చిన్న గొడవలు, మనో మనోవర్తి, ఈ భార్యాభర్తలు కలిసి ఉండటానికి అవకాశం ఉన్నాయి. ఇట్లా మనకి సామరస్యంగా రాజీ పడి శాంతియుతంగా మన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఈ లోక్ అదాలత్ అనేది పెట్టడం జరిగింది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనకి టైము సేవ్ అవుతుంది. ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూరు తిరిగి మళ్ళీ ఇక్కడ పాతికే ముప్పై ఏళ్ళు పెండింగ్ ఉన్నా కూడా అయిపోయిన తర్వాత ఫైనల్ అనేది గ్యారంటీ లేదు. మళ్ళీ దాని మీద అప్పీల్ ఉంటుంది, మళ్ళీ తర్వాత ఇంకా పై అప్పీల్ సుప్రీంకోర్టు దాకా పోతుంది. ఇట్లా ముప్పై నలభై ఏళ్ల తరబడి కేసులు కూడా ఉన్నాయి మన దేశంలో. మూడు కోట్ల పైన కేసులు ఉన్నాయి కేసు మొత్తం అన్ని కోర్టులలో. వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ఈ లోక్ అదాలత్ల వల్ల చాలా ఉపయోగపడుతుంది. కేసులు కోర్టులకి పనిభారం తగ్గించడే కాకుండా కక్షిదారులకు కూడా మంచి తేలిక అయిపోయి మళ్ళా వాళ్ళు కలిసి ఉండటానికి, సామరస్యంగా వాళ్ళ జీవితాలు గడపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లోక్ అదాలత్ అనేది తయారు చేశారు చాలా రోజుల క్రితం. దీంట్లో ఒక ఇద్దరు మెంబర్లు ఉంటారు, ఒక అధ్యక్షుడు ఉంటారు, కోర్టుకు సంబంధించిన ఆఫీసర్లు, తర్వాత మెంబర్స్, సోషల్ మెంబర్లు కూడా ఉంటారు. వాళ్ళు కక్షిదారుల్ని పిలిచి వాళ్ళని అడిగి మీరు రాజీ పడుతున్నారా, బలవంతంగా పడుతున్నారా, మామూలుగా మీ అంతటి మీరే పడుతున్నారా అని అడిగి ఏం ప్రాబ్లం లేదని అంటే దాన్ని అవార్డు పాస్ చేస్తారు. దాని మీద అప్పీల్ ఉండదు, ఫైనల్ అనమాట. లోక్ అదాలత్ అవార్డు అనేది ఫైనల్, దానికి అప్పీల్ అవకాశం లేదు. తర్వాత కోర్టు ఫీజు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంది. దానికి సర్టిఫికేట్ ఇస్తే దాన్ని బట్టి క్లెయిమ్ చేసుకోవాలి. ఇలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి దానివల్ల. కాబట్టి అందరూ సద్వినియోగపరుచుకుంటారని ఆశిస్తున్నాను.